సత్తయ్య, నీకు దండం పెడతా, రెండు ముద్దలు తిను, తిని నీ బతికేది నువ్వు బతుకు, నన్ను ఇబ్బంది పెట్టకు, నన్ను ఆగం చేయ మాకు. నీ వల్ల నేను చెప్పుకోలేనంత బాధ నరకం ఆలోచిస్తున్నా. పో, అక్కడ కనపడ వెళ్ళిపో. పోయి పోయి ఈయన కడుపులో పుట్టి నా బతుకు బతుకు చెడ. నా తల్లిని నా చెల్లిని ఏదో చేసి ఉంటాడు వీడే. ఒక్కనైపోయినా. ఉండు పెట్టుడు, ఈయన చూసుకోడు, ఇదే సరిపోయింది నా బతుకు. నా బతుకు జాబ్ కొట్టేదా బొక్క పోసాను. తల్లి జాబా నా బంధం. ఈ టయానికి ఏం దొరకదు, ఈయన కొండాలి పెట్టాలి చేయాలి ఉంటుంది. చూది తల్లి, అమ్మ నా బతుకు పాడుగాను. నేను కడుపులో పుట్టిన చూసిన అదే నేను చేసిన తప్పు. నా కర్మ. థు, నా బతుకు చెడ. ప్రశాంతంగా ఇంట్లో నిద్ర కూడా ఉండదు. అమ్మ వీడు ఎప్పుడు వస్తాడో నాకు అప్పుడు నిద్ర ఉంటుంది ప్రశాంతంగా. ఏమో ఇది ఒక ముద్ద పెట్టి తిని ఉండటానికి ఏందో, ఓ అది గెలక ఇది గెలక.